ఆరాధన, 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 ఆరాధన. కృపలో నిలిచి ఆరాధించనా, నీ మహిమనే కొనియాడనా. కృపలో నిలిచి ఆరాధించనా, నీ మహిమనే కొనియాడనా. ఆరాధన, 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 ఆరాధన. ఎంత గొప్ప భాగ్యం, ఎంత ధన్యత, ఎంత అదృష్టం, ఎవరికి లేనటువంటి అదృష్టం. చాలామంది ఈ దినాన్ని చూడలేకపోయారు, ఈ సంవత్సరంలో అడుగు పెట్టలేకపోయారు. ఎన్నో కారణాలతో, అనారోగ్యంతో కొందరు, యాక్సిడెంట్ పాలై కొందరు, వయసు అయిపోయి కొందరు, సూసైడ్ చేసుకుని కొందరు, ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక, అవమానాలు తట్టుకోలేక, పరిస్థితులను తట్టుకోలేక ఎంతో మంది ఈ భూమిని విడిచి వెళ్ళిపోయారు. కానీ నీవు నేను ఈరోజు బ్రతికి సజీవులమై దేవుని సన్నిధిలో చప్పట్లతో ఆయన స్తుతిస్తూ ఆరాధిస్తున్నామంటే ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప భాగ్యం. ఎన్ని కోట్లు పెడితే వస్తుందండి ఈ ధన్యత? దేవుని ఉచితమైన ప్రేమ, ఉచితమైన కృప. దేవుని కృప ఇంకా నీ పట్ల నా పట్ల నిలిచి ఉన్నది కాబట్టే మనం అంత బ్రతికి ఉన్నాం. నిజంగా ఏమిచ్చినా మనం ఆయన రుణం తీర్చుకోలేము. రక్షణ పాత్రను చేత పట్టుకొని ఆయన నామమున ప్రార్థన చేస్తూ జీవితాంతం ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయనకు రుణస్థులముగా బ్రతుకుటే మన జీవిత ధన్యత. మనల్ని నూతన సంవత్సరంలో అడుగుపెట్టే కృపను దయచేసిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఆరాధించెదనేసురాజా, నిన్నే ఆరాధించెదా. ఆరాధించెదనేసురాజా, నిన్నే ఆరాధించెదా. ఆరాధించెదా, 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 నా ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు. ప్రార్థించెదా యేసురాజా, నిన్నే ప్రార్థించెదా. అందరూ కలిసి గట్టిగా ప్రార్థించెదా యేసురాజా, నిన్నే ప్రార్థించెదా. ప్రార్థించెదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు.